నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ పట్టణంలో శ్రీ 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 రేణుక ఎల్లమ్మ దేవి 13వ వార్షికోత్సవ వేడుకలు 11, 12వ తేదీలలో జరుగును. ఈ సందర్భంగా మంగళవారం రోజు శ్రీ జమదగ్ని రేణుకాదేవి కళ్యాణోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి హాజరై ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించిన నర్సాపూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే సునీతాలక్ష్మారెడ్డి, పట్టణ మున్సిపల్ చైర్మన్ అశోక్ గౌడ్, వైస్ చైర్మన్ నయీం ఉద్దీన్, బారాసా పార్టీ సీనియర్ నాయకులు సత్యం గౌడ్, సూరారం నర్సింలు, తొంట వెంకటేష్, చౌటి బాలరాజు, జ్ఞానేశ్వర్ గుప్తా, శ్రావణ్, రింగుల ప్రసాద్, పట్టణ గౌడసంగ ప్రతినిధులు కర్రెలక్ష్మి నారాయణ గౌడ్, అయ్యంగారి శ్రీనివాస్ గౌడ్, వెంకటేష్ గౌడ్, శ్యాంసుందర్ గౌడ్, కృష్ణ గౌడ్, పంబల్ల బిక్షపతి, కౌన్సిలర్ పంబల రాంచెందర్, తంగెడుపల్లి ఆంజనేయులు, నాగరాజు గౌడ్, అశోక్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, నర్సింహా రెడ్డి, నియోజకవర్గ స్థాయి ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.